Welcome to Bharatmatarananews. NDA కూటమి పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు బుధవారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన వేలాది మంది నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. పెందుర్తి అర్బన్ తో పాటు సబ్బవరం, పరవాడ మండలాల నుండి వందలాది వాహనాలతో మహిళలు, యువకులు తండోపతండాలుగా వచ్చారు. పంచకర్ల నామినేషన్ సందర్భంగా పెందుర్తి కూడలి నుండి వేపగుంట వరకు రోడ్డుకి ఇరువైపులా జనం బారులు తీరారు. ఎక్కడ చూసినా జనసందోహం కనిపించింది. వేపగుంట కూడలి నుండి ప్రారంభమైన ర్యాలీ పురుషోత్తపురం, సుజాత నగర్, చిన్నముషిడివాడ మీదుగా పెందుర్తి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుంది. ఈ కార్యక్రమంలో హైపర్ ఆది ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. అభ్యర్థి రమేష్ బాబుతో పాటు మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి, తెలుగుదేశం విశాఖ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ, రాష్ట్ర కార్యదర్శి బండారు అప్పలనాయుడు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీనివాస్ నాయుడు, నియోజకవర్గం కన్వీనర్ గొర్లె రామునాయుడు, కార్పొరేటర్లు మల్ల శ్రీనివాసరావు, సేనాపతి వసంత శంకర్రావు, రాపర్తి కన్నా, పీల శ్రీనివాసరావు, మొలి ముత్యాల నాయుడు, మూడు పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, కార్యకర్తలు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏడాదిలోగా పంచ గ్రామాల భూ సమస్యను పరిష్కరిస్తానని, లేకుంటే చెప్పుతో కొట్టించుకుంటానని పేర్కొన్నారు.
బాబు, సార్కి గజమాల వేయడం జరుగుతుంది. ఫోటోగ్రాఫర్ దయచేసి ఎక్కడున్నా ఫోటో తీయవలసింది కోరుతున్నాం. సార్కి ట్రైన్తో గజమాల ఏర్పాటు చేయడం జరిగింది. పత్తిపాటి మధు గారు 95వ వార్డు అధ్యక్షులు ఆధ్వర్యంలో. బాబు, ఆపాలి, బీజేపీ వెహికల్ ఆపాలి, ఫోటో. ఎక్కనివ్వకండి, ఓన్లీ ఫోటోగ్రాఫర్స్ నే, బౌన్సర్స్.
ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
ఎవరిని ఎక్కనివ్వకండి.
ముందుకెళ్ళండి.
ముందుకెళ్ళాలి, బీజేపీ రథం ముందుకెళ్ళాలి కొంచెం. ఖాళీ ఉంది. వెళ్ళండి, వెళ్ళండి, ముందుకెళ్ళండి.
అమ్మా వెహికల్స్ బైకులు ముందుకెళ్ళిపోతే సార్ వెహికల్ వస్తుంది, తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది. స్కూటీలు ముందుకెళ్ళిపోయి గ్లాసు.
ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో ఆమోదంతో వారి హర్షాతిరేకాల మధ్య ఊరేగుతూ ఈరోజు ఒక పండుగలాగా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశాం. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్న మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు 5 సంవత్సరాల నుంచి ఈ వైఎస్ఆర్సీపీతో విసిగిపోయిన విధానం కానీ, ఏదైతే స్కీములు ఇస్తున్నానని చెప్పి వడ్డిస్తున్న విధానం కానీ, కరెంటు ఛార్జీలు 10 సార్లు పెంచాడు, ఇంటి పన్నులు పెంచాడు, నీటి పన్ను పెంచాడు, అలాగే అన్ని రకాలుగా నిత్యావసర వస్తువుల రేట్లు పెంచాడు, గ్యాస్ ధరలు పెంచాడు. పక్క రాష్ట్రాల్లో పెట్రోలు డీజిల్ ధరలు ఒకలాగా ఉంటే మన దగ్గర 20 రూపాయలు ఎక్కువ ఉన్నాయి. అన్ని ట్యాక్సులు పెంచాడు. కుడి చేత్తో పథకం ఇస్తున్నట్టు ఇచ్చి సాయంత్రానికల్లా మందు రూపేణా ఇతర పెంచిన రూపేణా లాగేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు గుర్తించారు. ఏదో చేశానంటాడు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు చదువుకున్న పిల్లలకి, ఒక యూనివర్సిటీ తేలేదు, ఒక ఇండస్ట్రీ తేలేదు, ఉన్నాయే పారిపోయినాయి. ఈ రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో. మరి అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మేము వస్తే ఏం చేస్తామో చెప్పాం. బాబు సూపర్ 6 అని, బాబు పవన్ కళ్యాణ్ సూపర్ 6 అని మేము రిలీజ్ చేసాం. మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం, 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ, ఆడపిల్లలకి 18 సంవత్సరాల నిండిన కాంచి 50 సంవత్సరాల మధ్యలో నెలకు 1500 రూపాయల పెన్షన్ లాగా, పెన్షన్ 50 సంవత్సరాలకే ఇస్తున్నా, 65 సంవత్సరాలు కాదు. అలాగే ఏదైతే నిత్యావసర రేట్లు పెరిగాయి అన్నీ తగ్గించటం, రైతుకి 20,000 సంవత్సరానికి ఇవ్వటం, నిరుద్యోగులకి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 20 లక్షల ఉద్యోగాలు తీసి ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమాలతో పెన్షన్ వికలాంగులకు 6,000, వృద్ధులకి వితంతులకు 4,000 చేశాం. అది 4,000 జూన్ మేము వచ్చినప్పటి నుంచే కాకుండా ఈ మార్చి ఏప్రిల్ మే కూడా కలిపి ఫస్ట్ నెల 7,000 ఇస్తాం, తర్వాత నుంచి 4,000 ఇస్తాం. అంటే వాలంటీర్స్ ద్వారా వీళ్ళు చెప్పిస్తామన్నారు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మోడీ వస్తే ఈ పథకాలు రద్దు అవుతాయని. రద్దు అవటం కాదు, మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తామని ఇంకా బ్రహ్మాండంగా ఎక్కువగా ఇచ్చే ఆలోచన మేము చేస్తామన్నాం. ఇవన్నీ నమ్మొద్దని చెప్పి ప్రజలను కోరుకుంటూ, గతంలో మేము ఇచ్చాం, చంద్రబాబు నాయుడు గారు ఇస్తేనేమో ఆయన ఒకలాగాను, జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఒకలాగా ఉండదు. ప్రభుత్వ సొమ్మే ఎవరిచ్చినా ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఇడుపులపాయ నుంచి తెచ్చేమేవట్లా, వాళ్ళ తాత ముస్తాతల ఆస్తులు అమ్మేమేవట్లా. దయచేసి అందరినీ ప్రజలు చైతన్యవంతమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, మీకు స్కీములు అని చెప్పి పేరు పెట్టి మీ బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాల, ఎవరిని నిలదొక్కు అని ఇవ్వట్లా, పేదవాడిని పేదవాడిగానే ఉంచుతున్నాడు. ధనవంతులైన ఆయన మనుషులు ధనవంతులు అవుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు బస్సులో పడుకుని ఎక్కడికైనా వెళ్తే ప్రయాణం చేసి అద్దింట్లో ఉంటుంటే ఈయన ఊరుకో బంగ్లా కట్టుకున్నాడు ప్రభుత్వ సొమ్ముతో. విశాఖపట్నంలో 3 రాజధానులని 3 ఇటుకలు కూడా వేయలేదు, కానీ 500 కోట్లతో ఆయన బంగ్లా కట్టుకున్నాడు. రైల్వే జోన్ లేదు, స్పెషల్ స్టేటస్ లేదు, రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ అవ్వలేదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేదు. ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి చెప్పేవి ఎక్కువ, చేతలు ఎక్కువ, కోతలు ఎక్కువ, చేతలు తక్కువ. పిట్టల దొరలాగా ఏదో సంఖలో భుజాన్ని వేసుకున్న పిట్టల దొరలాగా పిట్టల దొర కథలు చెప్పడం తప్ప ఈ ఎమ్మెల్యే కానీ ఆ ముఖ్యమంత్రి కానీ మనకు చేసింది ఏమీ లేదు. ఈ ఎమ్మెల్యే గారు గతంలో ఓటుకు వచ్చినప్పుడు పంచగ్రామాల సమస్య తీర్చకపోతే ఓటు అడగడానికి రాను అన్నాడు. మరి తీర్చేశాడా? ఇప్పుడు ఎందుకు ఓటు అడుగుతున్నాడని నేను అడుగుతున్నా. అదే ప్రజలు కూడా అడగాలి, నిలదీయాలి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్పడమే కాదు, పంచగ్రామాల సమస్య మా 5 సంవత్సరాలు తీర్చకపోతే నెక్స్ట్ నేను ఓటు అడగడానికి రాను, వస్తే చెప్పుతో కొట్టమని కూడా చెప్తున్నాను. ఇంత దద్దమ్మ మనుషుల్ని, ఇంత దద్దమ్మ, ఇంత దద్దమ్మ.
లేదు సార్, మిమ్మల్ని తప్పకుండా మేము వదులుకోవాలి సార్.